దేశం గర్వించదగ్గ సంగీత దర్శకుడు ఆస్కర్ విజేత ఏ ఆర్ రెహమాన్ వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా సినీ రాజకీయ వర్గాల్లో పెను దుమారాన్ని రేపుతున్నాయి. భారతీయ సంగీతాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన ఒక లెజెండరీ కంపోజర్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అందరినీ విస్మయానికి గురిచేస్తుంది. తాను ఒక ముస్లిం కావడం వల్లే సినీ పరిశ్రమలో తనకు సరైన అవకాశాలు రావడం లేదని, ఒక వర్గం తనను కావాలనే పక్కన పెడుతుందని ఆయన చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. విద్వేషపూరిత వాతావరణం వల్లే తనకు ఈ పరిస్థితి ఎదురవుతుందని రెహమాన్ భావిస్తుండగా దీనిపై రాజకీయ విమర్శలు వెలువెత్తుతున్నాయి. అయితే రెహమాన్ వ్యాఖ్యలను బీజేపీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇదంతా కేవలం ఆయన ఫ్రస్ట్రేషన్లో చేస్తున్న ఆరోపణలే తప్ప ఇందులో వాస్తవం లేదని అంటున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు తోటి మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
ప్రముఖ సంగీత దర్శకుడు ఏ ఆర్ రెహమాన్ చేసినటువంటి వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారడం జరిగింది. ప్రస్తుతం ఆయన అట్లాంటి వ్యాఖ్యలు ఎందుకు చేయవలసి వచ్చింది? కేవలం తాను ముస్లిం కావడం వల్లే తనకు ఏదైతే సినీ ఇండస్ట్రీలో అవకాశాలు తగ్గిపోయాయని చెప్పి ఏదైతే చెప్తా ఉన్నారో దానికి దేశవ్యాప్తంగా కూడా సోషల్ మీడియాలో వ్యతిరేకత వ్యక్తమవుతా ఉంది. దీనికి సంబంధించి తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి రామచంద్రరావును అడిగే ప్రయత్నం చేద్దాం. సార్, ఏ ఆర్ రెహమాన్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా చూస్తారు సార్ ఒక బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా?
చాలా అభ్యంతరకరమైన వ్యాఖ్యలు. ఈరోజు ఈ దేశంలో హిందువులైనా ముస్లింలైనా క్రిస్టియన్స్ అయినా ప్రభుత్వం అందరినీ ఒకే రకంగా చూస్తుంది. బీజేపీ ప్రభుత్వం కానీ, ఈరోజు ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వం, బీజేపీ పరిపాలన ప్రభుత్వం, కేంద్రంలో ప్రభుత్వం కానీ ఎవరిని కూడా వివక్షత చూడదు. నిజంగా చూడండి, మేము అబ్దుల్ కలాంని ఈరోజు అధ్యక్ష రాష్ట్రపతి చేసింది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఆ రోజు. అదేవిధంగా ఈరోజు క్రికెట్ ప్లేయర్స్ చాలామంది ఉన్నారు, పద్మశ్రీ చాలామందికి వచ్చినాయి. ఏదో నైపుణ్యాన్ని కేవలం మతం ఆధారంగా నొక్కివేస్తున్నారని చాలా పొరపాటు అది. ఈరోజు షారూఖ్ ఖాన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్ వీళ్ళందరికీ చూసే సినిమాలన్నీ కూడా ఎవరైనా ఆపుతున్నారు, దాన్ని అందరు చూస్తున్నారు, అందరు దాన్ని ఆదరిస్తున్నారు. టాలెంట్ ఉంటే ఎవరైనా పైకి వస్తారు, దాన్ని ప్రభుత్వాలు ఏం చేస్తాయి, ఎందుకు ఆపుతారు? ఇవన్నీ కూడా ఏంటంటే ఒక ఉద్దేశపూర్వకంగా ఏదో మాట్లాడలేదు. ఇది ఏ ఆర్ రెహమాన్ గారు వారికి కూడా వారి యొక్క అభిమానులు చాలామంది వింటారు, మేము కూడా పాటలు వింటాం. మరి ఎప్పుడైనా ముస్లిం అని పాటని వినకుండా ఉంటాము మేము? అది తప్పు, అది చాలా పొరపాటైన స్టేట్మెంట్.
సార్ ఒకటి చెప్పండి సార్, అంటే ఇన్ని సంవత్సరాలు కూడా లేని మతం ఏదైతే ఉందో ఆయన తీసుకొస్తున్నాడో, కొన్ని సంవత్సరాలుగా ఆయనకు సరిగా ఆఫర్లు కూడా రావడం లేదు, సో ఫెయిల్ అవుతూ వస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇట్లాంటి తీసుకొచ్చి కాంట్రవర్సీ ముందు పెట్టాడన్నటువంటి విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. సో అందులో నిజం ఉందంటారా?
ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, పనులు రాకపోతే ఫ్రస్ట్రేషన్ లేదా మాట్లాడితే మాట్లాడింది. కానీ ఆయన టాలెంట్ ఉన్నది, ఎవరు టాలెంట్ లేదని చెప్పారు. ఆ టాలెంట్ వాళ్ళకు సినీ ఫీల్డ్ గుర్తించాలి కదా, ప్రభుత్వం గుర్తిస్తుందా? సినిమా తీసేటోళ్ళు ఎవరున్నారు? ప్రైవేట్ వాళ్ళు తీస్తారు, ప్రభుత్వం ఏ సంబంధం ఉంటుంది? కాబట్టి అంతా కూడా ఏంటంటే ఫ్రస్ట్రేషన్లో మాట్లాడిన మాటలు ఇది దేశానికి కానీ సమాజానికి కానీ మంచిది కాదు. ఇటువంటి ఆలోచన బీజేపీ ప్రభుత్వం అందరినీ ఒకే రకంగా చూస్తుంది. మానవతా విధానంలో, అదేవిధంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి ఒక ఐక్యత్వం విషయంలో, లేకుంటే సమానత విషయంలో ఎక్కడ కూడా వివక్షత చూపెట్టదు.
సో ఇది బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు చెప్తా ఉన్నారు. బీజేపీ ప్రభుత్వంలో ఎక్కడా కూడా సో వివక్ష అనేది, మతపరమైనటువంటి వివక్ష ఎక్కడా కూడా లేదు. సో ఆయన వ్యక్తిగతంగా ఏదైతే చేసినటువంటి వ్యాఖ్యలుగానే వీటిని చూడాలి, ఆయన ఫ్రస్ట్రేషన్లో చేసినటువంటి వ్యాఖ్యలుగానే చూడాలని చెప్పి కూడా రామచంద్రరావు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ వెంకట్తో రాజు, rajnews, Hyderabad.